చెప్పుకోయాసాద్ ప్రసాద్ మీరు సాయంగా ఉండి పెళ్లి చేస్తారని ధైర్యంగా ఉన్నాను మీరు ఇంకా బయలుదేరలేదు ఏక్యాయ మన ఇంట్లో పెళ్లి పెట్టుకుని వంట చేస్తావు ఇదేం వచ్చానయ్యే అదేం లేదు జీ మీ దగ్గరికి బయలుదేరా ఊరి నుంచి చెట్టాలు వచ్చారు పది నిమిషాలు వచ్చేస్తాం పదండి అచ్చా నువ్వేం టెన్షన్ పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చేస్తారు వాళ్ళకి విడిదిలు చూపించాలి మాలో అయితే ఆడవాళ్ళు వెళ్ళి ఆడవాళ్ళకి విడిదిలు చూపిస్తాం మీలో ఏం చేస్తారో మా ఆయన గాబర పడిపోతున్నాడు నాకు టెన్షన్ తో బీపీ పెరిగిపోతుంది ఎందుకండి మాలో కూడా ఏం చేయరు హార తెచ్చి విడిదింటి తీసుకొస్తారు వచ్చేస్తాం వదినా ఇడ్లీ పెట్టనా అది హారతి కాదు దిష్టి ఎర్ర నీళ్ళతో దిష్టి తీయాలి పానకం బిందుతో ముత్తైదు ఎదురెళ్ళి వాళ్ళకి పానకం ఇచ్చి విడిదింట్లో దింపా అదే చేయాలి పెళ్ళే చాలు లేదు కదా మంచి పెళ్ళేది గుర్తుంటానికి బెటీ నువ్వు కూడా పెళ్లికిరా కస సాయంగా ఉంటుంది రసా బచ్చోకిలేకి ఆ 30% దూరం జల్ది జల్ది ఆ లగే అవడా సంత మనిషిలు చూసుకుంటది ఈ మధ్య వాళ్ళ అమ్మాయి పెళ్లి ఫిక్స్ అయ్యింది వీళ్ళేమో ముస్లింసో అబ్బాయి వాళ్ళేమో హిందువులు బాలుడు కూడా లవ్ మ్యారేజ్ ఏ పెళ్లి పోయి హిందూ సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేస్తా అన్న మాట ఇచ్చేశారు కానీ ఇలా మన పద్ధతులు తెలియవు అదో మొత్తం దగ్గరిండి నన్నే చేసుకోమన్నారవునా యుకేవో దిష్టికి హార్తికి టడా అరే ఉప్మా చేట్లే చాద కాదు పెళ్లి చేస్తావు ఎలా అనుకుందావుడా అనుకుందాడు అమ్మయ్యా నవ్వర్రా బాబు ఇదిగో అస్సలు జరగవు అనుకున్నా ఆ రెండు మతాల పెళ్ళే జరిగిపోతుంది మీ పెళ్ళికి కూడా నాలుగు రోజులు పోతే అందరూ రొప్పేసుకుంటారు చూడండి ఇక్కడే ఉంటానని చెప్పాడు అతనమా కాదురా కొంచెం లావుగా ఉండి అది నేను చెప్పాను కదా ఇతనే ఈతలేనా

అంటే మావాడు జైలు నుంచి తప్పించుకుని వచ్చాడు ఏంటి అంటే జైలు నుంచి వచ్చేటప్పుడు ప్రేమించిన కూడా తీసుకొచ్చేసాను ఈ తల్లి ఏదో అమలాపురం నుంచి కాకినాడ బస్ ఎక్కు వచ్చినంత సింపుల్గా చెప్పేశావు నువ్వు వెళ్ళాల్సింది దుబాయ్ సింగపూరో కాదు నాన్న లాయర్ దగ్గరికి సార్ సార్ ఇప్పుడు ఆ పరిస్థితి లేదండి ఒకటి చేయాలి చెయ్యొచ్చు కానీ చాలా పేపర్ వర్క్ అవుతుంది ఖర్చు కూడా అవుతుంది పర్లేదు ఖర్చు పెడదు భారతదేశంలో డబ్బు ఖర్చు పెడితే తల్లి తండ్రి తప్ప మిగతా అన్నీ అరేంజ్ చేసుకోవచ్చు పిల్లచండి చాలా ఫాస్ట్గా ఉన్నారు తల్లి ఒక వారం రోజులు ఆగాలి అప్పటిదాకా బయట తిరగకుండా జాగ్రత్త అన్న అలాగే నేను కబురు చేస్తాను డబ్బులు రెడీ చేసుకోండి అలాగే ఓకే ఉంటాను మన ప్రాబ్లం తీరిపోయింది ప్రసాద్ బాబు చెప్పాడు కదా అదే ఆ దేవుడు బాబు గారిని నిలిచాను వారంలో నేపాల్ వెళ్ళిపోవచ్చు జాబ్ కూడా రెడీ అంట ఏంటి నేపాల్ కాకపోతే మార్చుకోవాలి అంతే పేర్లు మార్చుకోవాలా నీ పేరు వచ్చి చింకి మరి నీ పేరేంటి బంటి బహదురా బంటి బాగుంది కదా ఇంకా బాగుంది అంతా బాగుంటే మన పెళ్లి కూడా ఇలాగే జరిగేది కదా మీ బాబు చనగా ఉంటే బాగా జరిగేది ఇదిగో నేను ఇంత వచ్చేసానంటే మా నాన్నను వదిలేసి వచ్చినట్టు కాదు నేను నేను ప్రేమిస్తున్నానంటే మా నాన్న మీద ప్రేమ లేదని కాదు నువ్వు అంటే నాకు ఇష్టం ప్రేమ మా నాన్నంటి కూడా నాకు అంతే ఇష్టం అంతే ప్రేమ ఆయన ఏమనొద్దు థౌజండ్ బై చేశాను సార్ సిప్లానా

ఎక్కండి మీరు లోపలికి వెళ్ళండి ఏమైందా ఎక్కడికి వెళ్ళావు ఏటీఎంకి వెళ్ళాను దేవుడు బాబు డబ్బులు కట్టాలి కదా డబుల్ డ్రా చేసుకొచ్చాను నువ్వే మాట్లాడావు కదా నీ చేతి ఇస్తే బాగుంటుంది బా ఏంటరా ఇది ఇంత డబ్బు ఏటీఎం నుంచి డ్రా చేసావా మూడు రోజుల్లో డ్రా చేస్తున్నాను ఆయనకి ఇవ్వాలి కదా ఆయన ఎందుకు టెన్షన్ పడుతున్నావు నువ్వేం చేసావు నీకు అర్థమవుతుందా నువ్వు జైలు జైలు నుంచి తప్పించుకున్న విషయం మర్యాబా అక్కడ టీవీలో అదే అందుకే ఒకే చోట రాయలేదు బా మూడు ఈ టైంలో రాజేసాను టైంలో ఉండే quod est ది నా కూతురు మాట మీద ఉంటుంది అనుకున్నాను ఆడుతూ పారిపోయిన ప్రతిసారి దాన్ని వెనక్కి తీసుకురావడం నా పని అయిపోయింది ఇప్పుడు దాన్ని నిప్పుల మీద నిలబెట్టిన దాన్ని ఎవడ చేసుకుంటా ఇటుక ఇటుక పేర్చుకొని సొంతంగా నిలబడ్డాను ఇప్పుడు నా కొట్టుకు వచ్చినా చూడాలి రావడల్లా నా కూతురు గురించి అరా తీసుకోవడానికి వస్తున్నారు కోర్టులో కూలి కూడి నా కొంపలోకి వచ్చాడు పరుగు పోతే ప్రాణం పోయినట్టేనండి బాబు మీరు అలా బాధపడుతుంటే చూడడానికి చాలా కష్టంగా ఉంది ఇలా అడగొచ్చు లేదో తెలీదు అనిపించింది చెప్తాను నాకు మా యావిడికి తెగదింపులైపోయి మీ అమ్మాయి కంటే నాకు పదేళ్ళు ఎక్కువ ఉండొచ్చు మీకు ఓకే అనుకుంటే మీ అమ్మాయి పెళ్లి చేసుకుంటాను మీ మా ఇంట్లో రాణిలా తిరుగుద్ది ఆలోచించుకొని చెప్పండి గడప దాటిపోయిన పరువుని మళ్ళీ ఇంట్లో తీసుకురావచ్చు మీకు ఇష్టమైతే చెప్పండి సాయం కోసం వస్తే వరవించారు కాడగలరా ఎలా ఉన్నావు సురే నీ పని మీద తిరుగుతున్నావు నువ్వేం కంగారు పడక్కర్లేదు హైకోర్టుకు వెళ్ళాం బెయిల్ వచ్చేస్తుంది అప్పటిదాకా నువ్వే కొంచెం కామ ఉండాలి మరి ఏవేపా బా నా శ్రీదేవి ఎలా ఉందిరా ఏం మాట్లాడవేంట్రా శ్రీదేవి గురించి చెప్పరా బానే ఉంది నువ్వేలా ఉన్నావు బాగానే ఉందంటే నువ్వు చూసావా కలిసావా బాగానే ఉంది మన లాయర్ గారు నీ బెయిల్ కోసం చాలా కష్టపడుతున్నారు రేపు శ్రీదేవి గురించి ఎప్పుడు నీకు ఏటో చెప్తాడు రా బానే ఉందని చెప్పాను కదరా అలా తట్టు చెప్తావేంటి కలిసావా చెప్పిందా నాకు అలానే ఉంటున్నాడు ఇలా చెప్పాలి కదా ఓ సీదేవి సత్వం మీ నాన్న గురించి అడగలతో లేదు చెప్పు ఏటే మీ నాన్న బానే ఉంటాడా నీ మీద బెంగతో సగం చచ్చి మంచపట్టేసాడు చెత కొట్టేసాడు నన్ను నువ్వు కలరుతున్నావు కదా సీదే సీదేవని జైలు నుంచి బారిపోయి వచ్చేవా అన్నీ ఆపిల్ కోసమే కదా కానీ ఆ పిల్లం చేసింది తెలుసా నువ్వు ఇక్కడ జైల్లో ఉంటే